విజయ్, అంతా విన్నాను రా.
నాన్న విన్నావా?
దీనికి అంతటికి కారణం అనిత.
అనిత అంటే అనితో ఫ్రెండ్షిప్ మానేయమంటావా?
శశ, అలా ఎందుకంటాను? మీ భార్యాభర్తల మధ్య ఇలాంటి అపార్థాలు రాకుండా ఉండాలంటే ఆ ప్రకాష్కి నాకు చెప్పి వాళ్ళిద్దరిని ఒకటిగా చేయాలి.
లేదు నాన్న, ఆ ప్రకాష్ గారు ఉత్తర రోగ్. పైగా నేను వాడి దగ్గరికి వెళ్ళటం అనితకి ఏమాత్రం ఇష్టం లేదు.
నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళి ఆవేశపడతావు, మళ్ళీ గొడవలు వస్తాయి. పెద్దవాడిని నేను ఉన్నాను కదా, ఎలా సగదిద్దారో నాకు వదిలేస్తాయి.
ప్రకాష్, నువ్వంటే చాలా జలస్గా ఉందిరా నాకు.
ఏరా, ఎందుకని?
అమ్మాయిలకి నువ్వంటే క్రేజ్, అంతా నీవంటే పడతారు ఎందుకురా?
కచ్చాక్. ఎందుకో తెలుసా? Because I'm the number one photographer. That's my style. కచ్చాక్.
ఎవడ్రా వాడు?
ఆ విజయ్ గాడు లేడు, వాడి బాబురా ధర్మసూత్రాలు వల్లించడానికి వచ్చాడేమో.
బాబు ప్రకాష్,
what what నీ కొడుకు నా కాలర్ పట్టుకున్నాడు, నువ్వు కాళ్ళు పట్టుకోవడానికి వచ్చావా?
అనిత కాపురం చక్కపట్టానికి నీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాను. అనిత చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, చాలా మంచి పిల్ల బాబు.
ఎరా, బాయ్ ఫ్రెండ్ చేత మొగుడిని కొట్టించిన పిల్ల మంచి పిల్ల అంటావా?
అది మా విజయ్ తప్పు బాబు, ఆవేశపడి నేను కొట్టాడు. అందులో అనిత ప్రమేయం ఏమీ లేదు. మా వారి తరపు నేను క్షమాపణ కోరుకుంటున్నాను. దయచేసి అనితని ఇంటికి తీసుకెళ్ళు.
ఏ stop talking nonsense, shut up. ఎరా, ఇంకోటి పెళ్ళంతో తినడం తప్పు అని కొడుకు చెప్పడం పోయి నా క్లాస్ పిక్తాడేంట్రా ముసలోడు?
అయ్యా, కాయకి ఎక్కడైనా పుచ్చుంటే అంతవరకు కోసేసి వాడుకోవచ్చు. పూర్తిగా పుచ్చిపోతే మున్సిపాలిటీ తోటలో పారేయడం తప్ప మనం ఏం చేయలేం. ఇది ఆ టైప్ కేసే.
Shut up! ఏ ఓల్డ్ మ్యాన్, అసలు ఆ విజయ్కి నీకు అమ్మాయిల్ని వెనకేసి రావడం తప్ప వేరే పనేం లేదా? అవును, అసలు నువ్వు ఆ విజయ్కి తండ్రివా, అమ్మాయిల్ని తాచే బ్రోకర్వా?
నార్మల్, అసలు ఇలాంటి వెధవ ఫ్రెండ్ అవటం వల్లే ప్రకాష్ చెడిపోయాడు రా.
ఏం కూసావురా నన్ను ముసలి నక్క?
మా నాన్న మీద చేయి చేసుకుంటావరా? నేను ఇక్కడ నరికి పోగులు పెడతాను రాస్కల్.
విజయ్, విజయ్ ఊరుకో.
నా ఫ్రెండ్ని కొడతావా?
అంటే ఫ్రెండా? ఫ్రెండ్కు స్పెల్లింగ్ తెలియని నీకు ఈ లఫంగడు ఫ్రెండ్. నీకంత డెకరేషన్ లేదు. నువ్వేదో మనిషి అనుకుని నీతో మాట్లాడడానికి వచ్చారు మా నాన్నగారు. నువ్వు బురదలో దొల్లే జంతువు అని, నీ దగ్గరకు వస్తే తన మీద బురద పడుతుందని ఇప్పుడే తెలిసొచ్చింది ఆయనకి. షేమాన్యు. రండనా.
కచ్చాక్.